మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా ఉల్లిగడ్డ కందిపప్పుతో మసాలా పప్పు చేస్తున్నాను.
మ్మ్హ.
కందిపప్పు ఉల్లిగడ్డలు వేసి మసాలా వేసి పప్పు చేస్తాను.
ఓకే.
మసాలా పప్పు రెండు సార్లు మంచిగా నీళ్ళు వాటర్ పోసి కడుక్కోవాలి.
సో కావాల్సినంత పప్పు తీసుకోవాలనా?
మనకు సరిపోయినంత పప్పు తీసుకోవాలి.
మ్మ్.
మన ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంత పడుతుందో అంత తీసుకోవాలి. దీనికి కొలత అనేది ఉండదు. నలుగురికి కొలత చెప్తే ఆ కొలత మీదకి ఎట్లా చేస్తారు?
సో మ్మ్.
కడిగినాం కదా, ఈ ఈ వాటర్ ఇందులో తీసుకుందాం. ఈ పప్పు కడిగిన నీళ్ళు చెట్లకు వస్తే మంచిగా అవుతాయి చెట్లు.
సో రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలా?
రెండు సార్లు కడగాలి. రెండు సార్లు పప్పు మంచిగా కడుక్కొని మూడోసారి నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక మళ్ళీ మూడో రెండు సార్లు కడిగినా కదా, ఇక మూడోసారి నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకుందాము. ఇలా కొంచెం పసుపు వేసుకుందాము. ఇక ఉడికించుకుందాం పప్పు. మెత్తగా ఉడకబెట్టద్దు, నార్మల్గా ఉడకబెట్టుకోవాలి. నేను చూపిస్తాను, ఉడికినాక చూపిస్తాను నేను. ఇప్పుడు ఇక పసుపు వేసి పెట్టినాం కదా, ఇక పప్పు ఉడుకుతుంటుంది, మూత పెట్టి ఉడికించుకుందాము. ఇక అంత లోపల పప్పు ఉడికే వరకు ఉల్లిగడ్డలు అవన్నీ కోసి పెట్టుకుందాం. ఇక పప్పు ఉడుకుతుంది, ఉడికింది. ఇక ఇలా మెత్తగా ఉడికించుకోకుండా ఇట్లా ఉడికించుకోవాలి. ఉడికింది, తీసుకుందాం పప్పు. ఇక ఇక నూనె వేస్తున్నా కడాయి పెట్టి. మనకు పప్పు సరిపోయేటంత నూనె వేసుకోవాలి. ఇక జీలకర్ర వేసుకుందాము. ఇక కొన్ని ఆవాలు వేసుకుందాము. ఇవి వేగాలి మంచిగా, చిటపట్లు అనాలి. ఇక తాలింపు గింజలు జీలకర్ర ఆవాలు వేగినాయి, మిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు మంచిగా వేగాలి.
ఉల్లిగడ్డలు ఎర్రగా అయిన దగ్గర వేయించుకుందాం ఇట్లా నూనెలో.
సో ఇది ulligadda pappu కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలనా?
పప్పు తక్కువ ఉండాలి, ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి.
మ్మ్.
అప్పుడే ఉల్లిగడ్డ పప్పు బాగుంటుంది. నూనెలో ఉడకని కొంచెంసేపు ఉల్లిగడ్డ మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ మగ్గింది ఏమో చూద్దాము. ఎర్రగా మగ్గింది కదా. కళ్యామాకు వేసుకుందాము. ఈ ఉల్లిగడ్డ పప్పులో కళ్యామాకు ఉంటే బాగుంటుంది, పచ్చి కళ్యామాకు వేయాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా పప్పులు వేసినాం కదా, ఇలా కొంచెం అంత వేద్దాం. ఇక ఉప్పు వేసుకుందాం. ఇలా మనం తగినంత ఉప్పు, మన పప్పుకు సరిపోయేటంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఇప్పుడు కారం వేసుకుందాము. పట్టినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారము, అల్లం అన్నీ వేసుకున్నాం కదా. మంచిగా నూనెలో ఒక రెండు నిమిషాలు మగ్గాలి. ఉల్లిగడ్డ కూడా మెత్తగా ఉడకొద్దు ఉల్లిగడ్డ పప్పు కంటే. ఇక ఇప్పుడు పప్పు పోసుకుందాం. ఇలా ఇలా ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఇట్లా కనిపించాలి ఉల్లిగడ్డ పప్పులో.
ఇప్పుడు పప్పు వేసుకొని మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడే కొంచెం చింతపులుసు చేసుకుందాము. కొంచెం అంత అంటే కొంచెం అంత ముత్యం అంత వేసినాను. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. చింతపులుసు చేసినాం కదా, కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు చింతపులుసు చేసినాం కదా, రెండు నిమిషాలు ఉడకని. ఇక ఇలా గరం మసాలా పొడి. ఇప్పుడు మసాలా పప్పు అంటే గరం మసాలా కంపల్సరీ ఉండాలి. ఇక ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. గరం మసాలా ఇట్లా అన్నీ చేసినాం కదా, పప్పు కరెక్ట్ కరెక్ట్ అయిపోయింది, రెడీ అయింది ulligadda pappu. ఇప్పుడు లాస్ట్కి కొత్తిమీర వేసుకుందాము. మసాలా పప్పు రెడీ. ఈ మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసుకొని తీసుకుందాం. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. ఇక మసాలా పప్పు రెడీ, ఉల్లిగడ్డ మసాలా పప్పు రెడీ.
సో ulligadda pappu అయితే రెడీ అయింది.
ulligadda pappu, మసాలా పప్పు, గరం మసాలానే వేయాలి, ఓన్లీ ఇల్లేమి వేయద్దు, చాలా బాగుంటుంది.
సో చూసిరు కదండి, సింపుల్గా చాలా బాగుంటుంది పప్పు టేస్ట్ అయితే.
ఇలా పప్పు పప్పే కనిపించాలి, పప్పు పప్పే మెత్తగా ఉడుకోవద్దు. మళ్ళీ
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.